హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ankithanaidu one four three YouTube ఛానల్కి స్వాగతం. సో ఏంటి అక్క, ఏంటి బ్లష్ అవుతున్నావు, ఏంటి ఆనందంగా ఉన్నావు అని అనుకుంటున్నారేమో చాలామంది. అవునండి, మీ అందరికీ చెప్పాను, దేవుడు ఒకవైపు నుంచి అంటే కొంతమంది చేసిన వాటికి ఒక మంచి ఆపర్చునిటీ పోతే ఎక్కడో ఒక చోట మళ్ళీ నాకు ఒక మంచి ఆపర్చునిటీ వస్తుంది. సో డెఫినెట్లీ నేనేంటో మీకు అప్పుడు చూపిస్తానని నేను ఆ రోజు చెప్పాను. సో భగవంతుడి దయ వల్ల ఒక మంచి ఆపర్చునిటీ అయితే వచ్చింది. జబర్దస్త్లో అయితే చేస్తున్నాను. ఆల్రెడీ చేశాను ఎపిసోడ్స్, వస్తాయి త్వరలో. మీరందరూ కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇది ఒక మొదటి మెట్టు లాంటిది. అలాగే అక్కడ ఏంటి, ఎలా చేశారు, ఏంటి అనేవి కూడా చిన్న చిన్న షార్ట్స్లో చూపిస్తాను, ఎందుకంటే మొత్తం అప్పుడే చూపియను. బట్ ఆఫ్టర్ టెలికాస్ట్ అయిన తర్వాత చిన్నగా అసలు ఎంత కష్టపడ్డాము ఏంటి అనేది నార్మల్గా తర్వాత వీడియో అయితే చేయొచ్చు. ఎందుకంటే ముందే అలా రివీల్ చేయకూడదు కదా, కొన్ని ఉంటాయి అక్కడ రూల్స్ అనమాట. నేను వచ్చి కెవ్వు కార్తిక్ గారి టీంలో అయితే చేస్తున్నాను. బ్రదర్ చాలా మంచి ఆయన, ఆయన సారు చాలా బాగా మాట్లాడేవారు. ఆయనతో చేసినప్పుడు చాలా బాగా అనిపించింది. అంటే చాలా బాగా మోటివేట్ చేస్తూ, నాకు యాక్టింగ్ రాదండి అంటే, లేదమ్మా ఇట్లా చేయొచ్చు అట్లా చేయొచ్చు అని చాలా బాగా చెప్పారు. అట్లానే
మీ డ్రెస్ చాలా బాగుందండి.
చెప్తాను. సో ఈ డ్రెస్ వచ్చి మన కమలి బొటిక్ డిజైనర్ నుంచి మన శ్రీ గారు అయితే అందించారు. సో ఇది కొంచెం న్యూ ట్రెండీగా ఉంది, మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇట్లా కొత్తగా ఉంది. ఇక్కడ కూడా ఇలా ఇచ్చారు బ్యాక్ సైడ్. సో మన రెడ్ కలర్ ఫ్లవర్స్ నుంచి రెడ్ కలర్ ఈ అలా అనమాట. నేను ఇంకొకటి ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఖచ్చితంగా భగవంతుడు అనేవాళ్ళు ఉంటారు. ఇంకా అవ్వక ముందే మంచి ఆపర్చునిటీ అయితే జబర్దస్త్ నుంచి వచ్చింది. సో చేశాను. నేను కూడా ఎగర్లీ వెయిట్ చేస్తున్నాను ఎప్పుడు వస్తుంది అని. నా వరకు అయితే నేను చాలా బాగా చేశాను. అక్కడ ఖుష్బు గారితో కానీ, రేష్మి గారితో కానీ, అక్కడ టీం మెంబర్స్ అందరితో కానీ కొన్ని కొన్ని క్లిప్స్ అయితే మీకు అట్లా యాడ్ చేస్తాను. మొత్తం విడుదలైన తర్వాత మొత్తం చూపిస్తాను. అట్లానే నేను వచ్చి మేము పైకి వెళ్ళాం కదా, ఇదిగోండి టీ కోసం అని చెప్పి ఏదో సాయి బుక్ చేశాడు. ఇందులో ఇట్లా రెండు ఉన్నాయి. ఇదిగోండి,
అది సైడ్ కను.
ఇది ఎందుకు షుగరా?
ఆహా, దాంట్లో చా దానికి చూడు హోల్స్ ఉన్నాయి దానికి సైడ్కి.
ఓకే,
దాంట్లో టీ పౌడర్ వేస్తే దాంట్లోకి ఆవిరితోటి వచ్చేస్తుంది.
ఎక్కడున్నాయి హోల్స్?
అవి అవి సైడ్కి ఉన్నాయి చూడు, నాలుగు నాలుగు గీతలు, అవి హోల్స్.
ఓకే, ఇది అట్లా అంట. ఒకసారి ట్రై చేద్దాము.
టీ పౌడర్ అందులో వేస్తే
టీ పౌడర్ ఇందులో వేసి దీంట్లో వా
మనకు మళ్ళీ మనకు వడగట్టుకోవాల్సిన పని ఉండదు. టీ పౌడర్ ఇట్లా తీసేయచ్చు సపరేట్గా.
ఓకే, ఇది ఒకటి తీసుకున్నాము. నేను పైన ఉంటాను, కింద అఖిల సాయి వాళ్ళు కింద ఉంటారనమాట. అట్లానే ఇదేంటిది డీమార్ట్లో ఒకటి మిగిలినట్టుంది, ఇది నాకు ఇచ్చారు. అలాగే ఇది బుక్ చేసినట్టున్నాడు.
మ్మ్.
ఇంకొంచెం మాది కూడా పైన చేసుకోవాలి. వీళ్ళు ఇల్లు చూసారు, కింద కింద రూమ్లన్నీ చాలా బాగా చేశారు వీళ్ళు, బాగున్నాయి ఇవి.
చేసినాక
మా అమ్మగారు కూడా ఇవి అడుగుతున్నారు ఇంటికి. సో అదే ఇప్పుడు నేను కొట్టిన తర్వాత నేను కూడా మా ఇంటికి బుక్ చేసుకుంటాను, అక్కడ కూడా చేస్తా.
మ్మ్.
చాలా బాగున్నాయి ఇవి.
దాని మీద సెట్ చేయాలి అవి.
ఇది దాని మీద సెట్ చేయాలి
వాటి మీద నీ బెడ్రూమ్లో యాక్చువల్గా ఆర్డర్ చేసిన రెండు డిఫరెంట్ కలర్స్ వచ్చాయి.
కదా.
మళ్ళీ టూ అట్లాంటివి ఆర్డర్ చేస్తే ఆ కలర్ ఈ కలర్ ఉంటుంది.
అవును,
ఇది వైట్ ఉంది, అది మ్మ్.
ఇదేమో వేరే కలర్ ఉంది. వీటి మీద బొమ్మలా ఇవి?
మన బొమ్మలు మధ్యలో అవి రెండు వెనకాల పెట్టేసి ఆ బొమ్మలు సెట్ చేయాలి.
ఓకే, ఇలా
అది పడిపోతుంది, ఉండదు. ఆ అబ్బాయి ఆ అబ్బాయి ఉండాలి అక్కడ.
ఇవి ఉన్నాయి, ఇవి కూడా తీసుకొచ్చారు. వీటికి మళ్ళీ ఇంకో చిలకలు కూడా ఉన్నాయి,
అవి అతికియాలి గోడ మీద టేప్ వేసి.
ఇవి గోడ మీద పెట్టాలంట.
మ్మ్.
నేను ఇవన్నీ ఎందుకని ఒకేసారి చూపిస్తున్నా అంటే మీకు ఒకసారి చూపిద్దామని. అట్లానే ఇదిగో కింద ఈ రూమ్ చూడండి, ఇది నేను ఒకప్పుడు ఉండే కదా, ఇప్పుడు సాయాలు ఉంటున్నారు ఇందులో. మొత్తం ఇదంతా వీళ్ళే డిజైన్ చేసుకున్నారు.
ఆడ దిగిపోయాము లైట్లు.
ఇల్లు ఊడ్చాగా మొత్తం సామాన్లు అంతా.
ఇప్పుడు సర్దుకున్నారు వాళ్ళు, ఇది ఇప్పుడు కింద ఉంటున్నారు.
ఉమ్.
అలాగే నేను ఢిల్లీ వెళ్ళాల్సి వచ్చిందండి ఒక షూట్ పని మీద. అట్లానే మా కూతురు సోఫియా నా కోసం ఇక్కత్ శారీ అయితే తీసుకుంది. చాలా అంటే చాలా బాగుంది. Thank you so much Sophia. చూసారా, దీని మీదకి ఒక మంచి దిబ్లే కొత్తది ఏదైనా అంటే స్లీవ్లెస్ లేకపోతే కొంచెం ఇక్కడ వరకు. సో ఇది వచ్చి మా కూతురు ఇచ్చింది సోఫియా, ఇక్కత్ అనమాట. చాలా బాగుంది. దీని మీదకి ఒక మంచి బ్లౌజ్ అయితే కుట్టించుకుంటాను. స్లీవ్లెస్ అనుకుంటున్నాను, చూద్దాం. శారీ అయితే నాకు బాగా నచ్చింది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. సో ఇవన్నీ పక్కన పెడితే ఇంకేమున్నాయి,
అంతే.
బెడ్షీటు
ఆ కింద అవి కాదే, ఓన్లీ మీ ఇద్దే.
ఇది ఎందుకే ఇవి ఆల్రెడీ వాడేసి ఇవి వాడేసి ఇచ్చారండి.
అవి కూడా దాని పెట్టి దాని అవి మడత పెట్టి పెట్టాను నేను.
దీని మడతపెట్టి పెట్టుకున్నారంట వాళ్ళే అంట. ఇది బెడ్షీట్ దేనికి, దివాన్ మీదకా?
దివాన్ కాట్ మీదకి
ఇది దివాన్ కాట్ మీద అంటండి.
అట్లా అది సెట్ చేసి ఆ మ- దానికి మధ్యలో వేసేస్తే అయిపోతుంది అది.
కంపు వాసన,
కొత్తే కదా, పిండాలి ఒకసారి.
ఛీ కంపు కంపు. సో వీటిని వేసుకోవాలి. ఇవి ఇప్పుడు పైకి పట్టుకెళ్ళాలి. ఇదంతా ఒక ఎత్తు అయితే ఏం చెప్దాం,
ఏం చెప్దాం అంటావు?
లేదు మర్చిపోయినా. ఆ ఫ్లైట్ గురించి చెప్తాకొచ్చి మేము ఢిల్లీ వెళ్ళాల్సి వచ్చింది ఒక పని మీద. సో ఒక షూట్ పని మీద వెళ్దాం అనుకున్నాము. అనుకోకుండా మేము ఫోర్త్కి అయితే నేను బుక్ చేసాము. సో ఇమీడియట్గా వాళ్ళు నైట్కి ఇట్లా వాళ్ళే ఫిఫ్త్కి మీ ఫ్లైట్ ఇలా డిలే అయ్యింది, సో ఫిఫ్త్కి మీరు మార్నింగ్ సెవెన్ థర్టీకి ఇట్లా ఉంది అది ఇది అని చెప్పారు. సో మేము కూడా సెవెన్ థర్టీకి మార్నింగ్ ఫోర్కి లేచి రెడీ అయ్యి వెళ్ళేసరికి అసలు ముందు ముందు ఎలా అయితే ఇంటిమేట్ చేశారో
Actual ten o'clock book చేసుకుని సెవెన్ ఓ క్లాక్ అన్నారు.
అది ఫోర్త్కి మేము టెన్ థర్టీకి బుక్ చేసుకున్నాము. అది ఫిఫ్త్కి డిలే అయ్యి సెవెన్ థర్టీకి అయింది. ఆ సెవెన్ థర్టీ కాస్త ముందు రోజు మాకు చెప్పు ఇంటిమేట్ చేశారు ఇట్లా ఇట్లా అని. కానీ ఫిఫ్త్ రోజున అసలు ఇంటిమేట్ లేదు, ఏమీ లేదు. మనం ఏదైనా టికెట్స్ బుక్ చేసుకుంటే ఓపెన్ గానే ఉంటున్నాయి, బుక్ అయిపోతున్నాయి. నెక్స్ట్ తర్వాత ఇట్లాంటివి చేస్తున్నారు. సో ఇండిగోలో అయితే మరీ దారుణంగా ఉన్నాయి. సో దయచేసి మాత్రం ఎవ్వరు అట్ ప్రెసెంట్ ఆ ప్రాబ్లమ్స్ అవి సొల్యూషన్ దొరికేంత వరకు దయచేసి అసలు ఫ్లైట్కి అయితే వెళ్ళకండి. ఎందుకంటే మనీ అనేది చాలా పోతుంది. దీనివల్ల మాకేమైంది, ఢిల్లీ నుంచి రిటర్న్ ఫ్లైట్ కూడా మేము క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది. దాంట్లో మనిషికి మాకు టెన్ కే అయితే ఫోర్ థౌజండ్ పోయే పోయింది. సో ఇది వేస్ట్ ఆఫ్ టైం అయ్యింది అబ్బా అనుకుని మేము చాలా బాధపడ్డాం. అదే వీళ్ళు మాకు నిన్న నైట్ మాకు చెప్పేసి ఉండుంటే ఇట్లా డిలే అవుతుంది, ఇలా పోస్ట్ పోన్ అవుతుంది అని అంటే మేము బుక్ చేసుకునే వాళ్ళం కాదు. రిటర్న్ ఫ్లైట్ కూడా మాకు బుక్ అయ్యేది కాదు. డబ్బులు అనేవి సేవ్ అయ్యి టైం కూడా సేవ్ అయ్యేది. నిద్ర లేదు, అటువైపు షూట్ క్యాన్సిల్ అయింది.
బాధ అనిపించింది.
ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళి మళ్ళీ రిటర్న్ రావాలి. క్యాబ్ ఛార్జెస్ కూడా వేస్ట్ దానికి.
మళ్ళీ రావాల్సి వచ్చింది. ఇట్లాంటివన్నీ ఉన్నాయి, కొంచెం చూసుకోండి. మళ్ళీ వెళ్ళి సఫర్ అవ్వడం అవన్నీ చాలా ప్రాబ్లం అని అనుకున్నాము. ఇంకొకటి thank you so much. కొంచెం బిజీగా ఉండబట్టి నేను వీడియోలు చేయలేదు. ఈ వీడియోలో కొన్ని క్లిప్స్ జబర్దస్త్ గురించి కొన్ని కొన్ని చిన్న చిన్న బిట్స్ అయితే యాడ్ చేస్తాను. అక్కడ ఉండే నాకు సాగరిక అని తను అందులోనే చేస్తుంది, భాస్కర్ అన్న గారి టీంలో అనుకుంటా. చాలా మంచి సపోర్టర్ అనమాట, నాకు చాలా బాగా నచ్చింది. ఒక బాగా కనెక్ట్ అయిపోయాం, చెల్లి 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 అంటూ. Thank you so much రా, నా వీడియో రూపంలో నీకు కూడా చెప్తున్నాను. నా బెస్ట్ విషెస్ నీకు కూడా సాగరిక. ఇట్లానే మనం ఎప్పుడు మంచి అక్క చెల్లిలాగా మంచిగా ఉండాలనుకున్నాను. అక్కడ ఉండే మొత్తం మొత్తం అందరికీ thank you so much. అందరూ చాలా బాగా డౌన్ టు ఎర్త్ మాట్లాడారండి, ఎక్కడ ఎటువంటి ఇది లేకుండా చాలా మంచిగా అందరూ మాట్లాడారు. ఈ చిన్న అవకాశాన్ని నేనైతే సద్వినియోగం చేసుకున్నాను. దీని తర్వాత మరి ఏమవుతుంది అనేది మనకైతే తెలీదు. అట్ ప్రెసెంట్ అయితే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఫస్ట్ టైం అనమాట యాక్టింగ్. సో ఏం చేశాను అనేది పక్కన పెడితే నా పర్ఫార్మెన్స్ ఒకటైతే చేశాను, అదైతే ఖచ్చితంగా చూడండి. నాకు తెలిసింది, నాకు డ్యాన్స్ బాగా వచ్చు, చాలా బాగా చేశాను డ్యాన్స్. సో అది వేస్తారు అనుకుంటున్నాను. డెఫినెట్లీ మీరు అది చూసి ఆదరించి ఇంకా మీ అందరు నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. మా మమ్మీ గారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా సిస్టర్స్ అందరూ, మా కమ్యూనిటీ పిల్లలు కొంతమంది అందరూ నాకు బాగా సపోర్ట్ చేశారు. అట్లానే ఇదిగోండి ఇది వచ్చింది అక్కడికి. హాయ్ చెప్పు.
హాయ్ తియా.
హాయ్. తియా అయితే నాతో పాపం ఎంటైర్ టూ డేస్ వరకు ప్రాక్టీస్ నుంచి నెక్స్ట్ డే వరకు నాతోనే ఉంది. చాలా బాగా మేము ఎంజాయ్ చేస్తామన్నమాట. తియాకి మోడలింగ్ అంటే చాలా ఇష్టం. తను కూడా ఆ ఫీల్డ్లో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిన్న చిన్న బిట్స్ మళ్ళీ చెప్తున్నాను, చిన్న చిన్న బిట్స్ యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. So please do subscribe Ankitha Naidu one four three YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much అండి. బాయ్. సో ఇట్లా అనమాట, ఇట్లా రూమ్స్ వెకేట్ చేస్తాయి. ఇది ట్వంటీ టూ అలా ఇట్లా. ఇక్కడ నా రూమ్ అనమాట, ఓకేనా. సో ఇక్కడ మిర్రర్ కూడా ఉంది, నేను కనపడుతున్నాను చూడండి ఈరోజు నా. ఓకే, హాయ్ అండి, ఎక్కడికి వచ్చేసానో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. నేను జబర్దస్త్కి అయితే వచ్చేసాను. ఈరోజు jabardasth shooting ఉందన్నమాట. సో దాంట్లో మంచి క్యారెక్టర్ మన కెవ్వు కార్తిక్ గారి టీంలో అయితే చేస్తున్నాను. Thank you so much Mallemala టీంకి, అలాగే కార్ కెవ్వు కార్తిక్ అన్నగారికి thank you so much.
మీకు ఆల్రెడీ చెప్పాను లాస్ట్ టైం, మనకంటూ ఏదో ఒక రోజు వస్తుంది అని చెప్పి, అది ఈ రోజు అని నేను అనుకుంటున్నాను. I prove myself, నేను నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలని ఫీల్ అవుతున్నాను. సో చూద్దాం. Thank you so much, love you all, bye. మీరు చెప్పు. ఫుడ్ పొద్దున్నే లేసాను నేను. అయితే మా బుడ్డదానికి నాకు డ్రై ఫ్రూట్స్ అవి తీసుకొచ్చాను, ఆకలేస్తుంది కదా. సో ఇవి కూడా అంతే, డ్రై ఫ్రూట్స్ కనపడుతున్నాయా? మా వారైతే యాపిల్స్ అవి బుక్ చేశారు, ఉంటాయి తినడానికి అని. సో ఇట్లా అన్నమాట. వాటర్ బాటిల్, చాకు. సో అట్లా చూద్దాం. Let's see. Thank you so much. అట్లానే నా కాస్ట్యూమ్స్ హ్యాపీగా ఉంది నాకు కూడా ఈరోజు. బాయ్. ట్వంటీ మినిట్స్ అయిపోయింది. హాయ్ అండి.
బాబు నాకు లైన్లో
కూతురు నుంచి నాకు పెళ్లి చేయాలి బాబు.
నా కూతురు
నాకు నేను పెళ్లి చేయను, పెళ్లిలో వంటలు చేస్తా.
నేను పెళ్లి చేయను, నేను మీరు అన్నప్పుడు నేను పెళ్లి చేయను, నా పెళ్లిలో వంటలు చేస్తా.
మీరు పెళ్లిలో వంటలు చేసుకోండి, ఇంకేమైనా చేసుకోండి, నాకు మాత్రం మీ కూతురు నుంచి పెళ్లి చేయండి. చెప్పండి, మీ కూతురు కోసం ఏం చేయాలి? గుడి కట్టమంటావా, తాజ్మహల్ కట్టమంటావా, ఏం కట్టమంటావు?
నాకులాగా నా నాకులాగా ఒక పాక వేయాలి,
అదొద్దు, అదేం అవసరం లేదు. సరే ఒక పని చేయి, వద్దొద్దు వద్దు, కట్టాలి అన్న కదా, గుడి కట్ట.
నాకులాగా హోటల్ పెట్టాలి, నాకులాగా నాతో పాటు పాకలు కట్టాలి. చెప్తా ఎవరైనా ఏదైనా చెప్తే నాకు ఏదైనా ఆయనే డీల్ చేస్తారు మాట్లాడాలంటే అని చెప్పి ఆయన ఏం చెప్తే అదే సేమ్ టు సేమ్ ఆయనకి చెప్తా.
ఆ లైట్స్ ఆన్ చేయండి, లైట్స్ ఆన్.
సరిపోతుంది అన్ని ఆన్ ఉన్నాయి కదా,
అట్లా అన్నారు.
ఉన్నాయి ఉన్నాయి, లేవు లేవు,
నాకు ఎలా
ఇంకా ఉన్నాయా?
ఉంది ఉన్నాయి అన్న ఈ లైట్స్.
చెప్తావు? అలాగే వాళ్ళు చెప్పిన డైలాగు నువ్వు ఎలా నాకు వివరంగా చెప్తావు అంతే వివరంగా దాన్ని మైండ్ లో
బాగా మిగతా తెల్ల
అప్పుడు నేను తీసిన డార్క్ వచ్చినాయి అన్న.
పెట్టుకొని అదే విధంగా తెలుగులో
కెమెరా
కెమెరా
అందుకే
సూపర్.
తుడ్చాను.
తెలుగులో కొట్టించిద్దేమో.
మీ ఆయన చెప్పాడని తెలియక మేము ప్రాక్టీస్ చేయించాం అనవసరంగా.
ఫోన్లో
ఓన్లీ పేపర్ రాసి
నేను ఎక్కువ చేశాను అసలు.
వైబ్రేట్
నేను చెప్పింది డైలాగులు మాత్రము అప్పుడు నువ్వేమన్నావో అది ఆ డైలాగ్ మాత్రం దాన్ని
మైండ్లో ఉంది.
ఇటు నుంచి వస్తా.
బట్టి ఒకటి రెండు ఎక్కువ తక్కువైనా కానీ.
సో సో it finally మామూలుగా ప్రాక్టీస్ అయిపోతుంది, జస్ట్ ప్రాక్టీస్ నాన్ చేయలేదు.
ఒక్క నిమిషం అండి.
సో it finally జబర్దస్త్లో ఛాన్స్ వచ్చింది, జబర్దస్త్ ఛాన్స్ వచ్చింది. ఇప్పటి వరకు ఇన్స్టాగ్రామ్లో నా కంటెంట్ని ఆదరించారు, ఎక్కడెక్కడికో పోయినాయి. మీ సపోర్ట్ వల్ల ఈడి వరకు వచ్చిన దీనికి ముఖ్య కారణం. అప్పుడు ఇటుకు వస్తా మన కార్తీక్, కేవ్ కార్తీక్ తెలుసు కదా, గడవార. ఇంకా ఇది మా టీంలో మా పాత్రలు, పాత్రలు అంటే ఆ పాత్రలు కాదు.
సరే రెడీ చెప్పేయి, రెడీ తొందరగా చెప్పేసాను. Ready one two three go.
Degree first ఇయర్లో ఉన్నప్పుడు ఇదే సెట్లా మల్లెమలలా ఆడిషన్స్కి వచ్చిన తర్వాత ఇన్స్టాగ్రామ్ నా కంటెంట్ ఏదో చూపెట్టిన, మిలియన్స్లో పోయినాయి, ప్రపంచాలు దాటినాయి. మీ బ్లెస్సింగ్స్ వల్ల మళ్ళీ జబర్దస్త్లో ఉన్న. దీనికి ముఖ్య కారణం మెయిన్ పిల్లర్ గడ్డపార ఒక ఆయన ఉన్నాడు, చూస్తే ఆహా అంటారు, మన కార్తీక్ బ్రో. అయ్యో తెలుసు కదా, ఆ గడ్డపారే.
అయ్యి గడ్డపారే
ఈ గడ్డపారే ఆ ఎతికి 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 ఎవరిదైతే కంటెంట్ ఉంటుందో, ఎవరైతే దానికి న్యాయం చేస్తారో, ఎవరైతే గడ్డపార అంటారో మా నన్ను మా టీంని ఆదరించిండు. మా టీంలో కొన్ని పాత్రలు ఉన్నాయి. పాత్రలు అంటే ఆ పాత్రలు కాదు, కడిగే పాత్రలు కాదు. సో మన కుమారి ఆంటీ గారు తెలుసు కదా, మన టీమే. ఆ, అంకిత నాయుడు గారు, సో మన టీమే. ఇంకొక ఆమె ఉంది, ఇక మొత్తం మన మిలియన్స్ మొత్తం ఆమె గుంజుకుంటుంది. ఇన్ఫ్లుయెన్సర్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరివి ఆమెను చూస్తే ఆహా అంటారు, ఇంకేమంటారో తెలియదు. సుష్మా భూపతి. సో తొందరలో మాది రిలీజ్ అవ్వబోతుంది. తొందరలో మన కెవి కార్తీక్ తొందరలో సిగ్నల్ ఇవ్వబోతుండో. కంటెంట్ ఉంటుంది. రెండు ఎపిసోడ్లు ఇచ్చిన ఛాన్స్ గడ్డపారే. నెక్స్ట్ మళ్ళీ మేము కనిపించాలి అంటే ఈ వీడియో షేర్ చేయరి, లైక్ చేయరి, కమెంట్ చేయరి. ఆల్రెడీ మా కంటెంట్ చూసిర్రు. ఫస్ట్ స్కిట్ కాబట్టి, ఫస్ట్ టైం స్టేజ్ ఎక్కినాం కాబట్టి మా ప్రయత్నం మేము చేసినాము. ఓ ఆల్రెడీ నేను డిగ్రీలా ఎంబీఏ ఉన్నప్పుడే అప్పుడే చీర కట్టి చిందులు వేసిన, ఇక మనకి లెక్క కాదు. స్టేజ్ ఒక ఊపు ఉంటది. Wait for that episode. So ఈ వీడియో ఏడు వరకు వచ్చిందో మీ పేరు మీ ఊరు కమెంట్ చేయరి. తొందరలో ఎపిసోడ్ వస్తుంది. అందరూ గడ్డపారే సంభవింగురి.
సూపర్
Thank you, love you.
Super భయ్యా. సంప.
నేను మాట్లాడుతున్నాను అంకితా నాయుడు. సో ఏమైందంటే ఆ, నేను ఆల్రెడీ మేము ఢిల్లీకి ఫ్లైట్ బుక్ చేసుకున్నాం. సో మేము ఫోర్త్ని బుక్ చేసుకున్నాం, బట్ ఫోర్త్ని క్యాన్సిల్ చేసి ఫిఫ్త్కి ఫార్వర్డ్ చేశారు. ఫిఫ్త్ తర్వాత ఇప్పుడు వస్తే ఎటువంటి ఇంటిమేషన్ లేదు, జీమెయిల్లో ఎటువంటి కన్ఫర్మేషన్ ఏమీ లేదు. అలా స్ట్రగుల్ అయ్యుకుంటూ అక్కడి నుంచి వచ్చామన్నమాట. పాసింజర్స్కి ఇబ్బంది లేకుండా మీరు చెప్పుండుంటే బాగుండేది. అట్లీస్ట్ మాకు ఎటువంటి ఇంటిమేషన్ లేదు, మాకు లేదు, టైం వేస్ట్, మనీ వేస్ట్. అట్లనే ఎంతమంది సఫర్ అవుతున్నారో చూసారు కదా. చూడండి, మేము ఫోర్త్న ఢిల్లీ వెళ్ళడానికి ఫ్లైట్ బుక్ చేసుకున్నాము. అసలు మొత్తం ఫ్లైట్స్ అన్నీ క్యాన్సిల్ చేసేసారు, ఎటువంటి ఇంటిమేషన్ లేదు. ఆ, అసలు అట్లీస్ట్.